కృష్ణయ్య నామా తద్ధర్మపత్ని ఈశ్వరమ్మ నామ్ని సమేత అహం. కౌండిన్య గోత్రోత్పన్నః చెన్నయ్య నామా తద్ధర్మపత్ని పుణ్యావతమ్మ నామ్ని సమేత అహం. ఇంకున్నారా ఆడ? ఆరుట్లదా? ఈడున్న ఆరుట్ల. ఆరుట్ల గోత్రోత్పన్నః అనంతరెడ్డి నామా తద్ధర్మపత్ని అనితమ్మ నామ్ని సమేత అహం. ఒక్కరున్నోళ్ళు మీరే చెప్పుకోండి. గోవిందు. పావని గోత్రోత్పన్నః గోవిందు నామా తద్ధర్మపత్ని యాదమ్మ నామ్ని సమేత అహం. బుద్ధునొల్ల గోత్రోత్పన్నః భిక్షపతి నామా తద్ధర్మపత్ని అరుణమ్మ నామ్ని అనితమ్మ నామ్ని సమేత అహం. ఒక్కొక్కరున్నోళ్ళు మీరు చెప్పుకోండి, ఎవరి గోత్రం వాళ్ళు. వేసుకుంటావా జంధ్యం ఎప్పటికీ? మరి ఎందుకు ఇక వేసుకుంది? వేసుకుంటే లాంఛనంతో మొత్తం వేసుకుంటే అయ్యగారు రాక బతావు ఇక. ఇక్కడ పెట్టండి. యజ్ఞోపవీత ధారణ కూడా దానికి లాంఛనం ఉంటుంది. వానప్రస్థం తీసుకున్నది వేస్తారు బాపనోళ్ళు అయితే. హరి ఓం తత్సత్. అందరు చెప్పండి, సకుటుంబ సమేత వయం సర్వత్ర శాంతి సౌభాగ్య అభ్యుదయ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన ధాన్య వంశ అభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన సంపూర్ణ వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీ లక్ష్మీ రామకోటి గీత జ్ఞానయజ్ఞం మహం కరిష్యే. రెండు అక్షంతలు చేతిలో వేసుకోండి. అమ్మగారి చేతులకు నీళ్ళతోని తర్పణం వదలండి. అంటే సర్వదోష, సర్వపాప, సర్వవిఘ్న, సర్వగ్రహ నివారణార్థం శ్రీ లక్ష్మీ అనుగ్రహ ప్రీత్యర్థం అహం కరిష్యే. హరి ఓం తత్సత్.
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
60 గుండాలు పెట్టి యజ్ఞం చేసినప్పుడు అనంతరెడ్డిని వల్కరించేది కష్టం, అంత బిజీగా ఉన్నాడు ఆయన. ఇప్పుడు మరి ఎందుకో ఏమో ఎవరిని తోలుకరాలేదు. అదే. ఇప్పుడు పైన కూడా కట్టెలు అనొద్దంట యజ్ఞం కాడ, సమిధలు. సంస్కృత భాష ఇవి సమిధలు.
పెట్టండి, ఏం కాదు, పెట్టండి. అవి ఏం బాబు గట్టిగా ఉట్టిగా మండినాయి, అవి ఉన్నాయి. ఇంతింత, ఇంతింత, ఇంతింత జర అని దొడ్డివి కూడా. అవి పెద్ద దొడ్డివి ఏం కావు నాయన, సరే ఎండినాయి. దాన్ని సంభాళించుకోవాలి ఇప్పుడు. జ్యోతి వెలిగింది, దండం పెట్టుకోండి అందరు కూడా. ఓం ఉద్బుధ్య స్వాగ్నే ప్రతిజాగృహీతమిష్టా పూర్తే సంధృతే తామయంచ అస్మిన్ సదస్తే అత్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానశ్చ సీదత. బోలో యజ్ఞ భగవాన్ కీ. మూడు అగరబత్తీలు చేతికి తీసుకోండి.
కంకణాలు ఉన్నాయి కదా స్వామి.